ఆయన ప్రీతి పొందడానికి మీరు ఆయనకి ఇవ్వగలిగినది లేదు. బ్రహ్మాండమంతా ఆయనే అయి అన్నీ ఆయనే అయిన వాడికి మీరేమిచ్చి ఆయన ప్రీతి పొందేటట్టు చేస్తారు చెప్పండి? మీరు మా ఇంటికి వచ్చి మా ఇంట్లోవి నాకు ఇచ్చి నాకు ఎలా ప్రీతి కల్పిస్తారు? మీరు కల్పించడం కుదరదు. కానీ అంతటి వాడు దేనికి పొంగిపోతాడో తెలుసా అండి? మీరు భక్తితో ఒక్క తులసి దళాన్ని ఆయన పాదముల మీద వేస్తే పొంగిపోతాడు. ఆయన భవిష్యోత్తర పురాణంలో ప్రతిజ్ఞ చేశాడు, ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేన తంరక్ష మితిమత్పణః అన్నాడు. భక్తితో నా పాదాల మీద ఒక్క తులసి దళాన్ని తీసుకొచ్చి ఎవరు వేస్తారో వాళ్ళకి నేను లొంగిపోతానయ్యా అన్నాడు. కాబట్టి ఇప్పుడు దామోదర శబ్దానికి అర్థం ఏమిటో తెలుసా అండి? అసలు మీ కంటికి దొరకకుండా మీ ముందే ఉండి లోపల బయట వ్యాపించి ఎప్పుడూ రక్షణ చేసేటటువంటి భగవంతుని యొక్క తత్వం ఏదుందో అదే విష్ణుతత్వము. అటువంటి విష్ణుతత్వము అందుకే ఆ తులసి దళంతో ఆయన పూజ. శ్రీ రఘురామచారు తులసీదళదామ చమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దశరథీ కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు. తులసీదళధామ, ఆయనకి ఒక్క తులసీదళం సమర్పిస్తే పొంగిపోతాడు, పొంగిపోయి లొంగిపోతాడు, వెంట తిరుగుతాడు. మీరేమివ్వగలరు? ఏమివ్వక్కర్లా, భక్తితో ఈశ్వరా అంతా నీది అని మీరు ఒక తులసిదళం వేస్తే పరవశించిపోవడం ఆయన లక్షణం కాదు. ఆయన దామ్నే ఉదరా మాత్ర బద్ధతీతి దామోదర. ఆయన పొట్ట అమ్మ తాటితో కట్టేసింది ఒకసారి. ఎవరి పొట్ట? అదే సామాన్యమైన పొట్ట కాదు. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదులా అంటారు భీష్మాచార్యుల వారు. ఆయన దూకితే రథంలోంచి ఆయన కడుపులో ఉన్న లోకాలన్నీ కదిలాయి. అన్ని లోకాల్ని తన కడుపులో పెట్టుకున్నటువంటి విష్ణువు యొక్క కడుపు లోకముల కన్నా పెద్దదా కాదా? ఆ కడుపుని కట్టగలిగిన తాడు లోకంలో ఉంటుందా? అటువంటి కడుపుని కట్టగలిగిన తాడు లేదు అన్న విషయం తెలియకపోవడమే ఆవిడ భక్తి. ఇందుకు కడుతున్నాను, ఈ ప్రయోజనానికి కడుతున్నాను, ఇది తెలియకుండా ఆవిడ ప్రయత్నం చేసింది. అది కూడా ఎలా? కృష్ణుణ్ణి చోట పెట్టి తను వెళ్ళి తీసుకురాలేదు. ఆవిడ వదిలేస్తే పారిపోతాడని ఆ చిన్ని కృష్ణుడి చెయ్యి పట్టుకుని అలా వెళ్ళను, ఓ తాడు తీసుకురాను. అవేం తాళ్ళు? కవ్వానికి పెట్టి ఇంతకుముందు చల్ల చెయ్యగా ఒరిపిడి చేత బాగా నలిగిపోయినటువంటి తాళ్ల పరంపర తీసుకొచ్చి కడుపు చుట్టూ తిప్పేది. సరిపోయేది కాదు, 2 అంగుళాలు తక్కువ వచ్చేది. ఇంకో తాడు తెచ్చేది, ఇంకో ముడేసేది. ఇలా తెస్తోంది, ముడేస్తోంది, తెస్తోంది, ముడేస్తోంది, పొట్టకి సరిపోవట్లేదు. ఆవిడకి అనుమానం రావాలా? ఆవిడికి రాలేదు. అది భక్తి.
ఆయన ఏం చేస్తున్నాడు? ఏమీ తెలియని వాళ్ళ ఏడుస్తున్నాడు. అది విచిత్రం. నవ్వుతూ అమ్మా నువ్వు నన్ను కట్టలేవంటం లేదు, ఎంత ఏడుస్తున్నాడో తెలుసా అండి? స్తంభాదికంబులు తనకు వడ్డంబైన అట్టట్టునని పట్టువానివి ఈ తప్పు సైరింపు జింక దొంగిల బోదు నేనని మునిముట్ట నెచ్చువాని కాటుక నెరయంగ కందులు నులుముచూ వెడలు కన్నీటితో వగచువాని ఏ దశవచ్చునో ఇది ఎని పలుమార్లు సురుగుచు క్రీగంట చూచువాని గూడబారి పట్టుకుని వెరపుచు చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు కొట్ట చేతులాడక పూబోడి కరుణతోడ బాలు కట్టదలచే. ఏడుస్తూ కంటిలో ఉన్నటువంటి కాటుకంతా ఇలా బుగ్గల మీద కారిపోయేటట్టుగా దొంగేడు పేడుస్తూ భయం నటిస్తూ అమ్మా వెన్న దొంగతనం చేయనమ్మా, నన్ను వదిలేయమ్మా అని ఏడుస్తున్న కృష్ణుణ్ణి చేత్తో పట్టుకుని తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల శిశు కట్టన్ ఆ బొజ్జ తిరిగి రాదయ్య జగజ్జాలములున్న బొజ్జ కట్టంతరమే అంటారు పోతన గారు. ఆ కవ్వానికి కట్టిన తాడు ముక్కలన్నీ తీసుకొచ్చి రెండు ముడిలేసి ఆయన పొట్ట చుట్టూ తిప్పుతుంటే సరిపోవట్లేదు, రెండు అంగుళాలు తక్కువ వస్తోంది. జగజ్జాలములున్న బొజ్జ కట్టంతరమే, జగత్తులన్నీ ఏ కుక్షిలో ఉన్నాయో ఆ కడుపుని కట్టడం అంత తేలిక. కానీ ఆవిడకి ఆ ఆలోచన రాలేదు. చిక్కడు శృతిలతి కావలి చిక్కడు ఆయన చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. అటువంటి వాడు వేదములకు లొంగనివాడు, వేదములకు దొరకనివాడు, లక్ష్మీదేవి కౌగిటికి దొరకనివాడు, సనకాది మహర్షుల యొక్క గుండెలలో పట్టనివాడు ఒక గోపకాంతకి దొరికిపోయాడు. దేనికి దొరికిపోయాడు? ఒక్క కారణానికి దొరికిపోయాడు. బొడల చెమటలొదల ఉత్తరీయము జార తురుముకున్న విరులు జారిరాల పట్టరాని తనను పట్టెదని చింత కట్టుకున్న తల్లి కరుణ చూచి, అయ్యో ఈ పిల్లాన్ని పట్టుకోలేము, వీడి జగత్తులన్నీ కడుపులో పెట్టుకున్నవాడు నా పిల్లాళ్ళ కనపడుతున్నాడు, వీడిని ఎవరు పట్టుకోగలరు, పట్టుకోలేరన్న విషయాన్ని తెలుసుకోకుండా వీడు నా కొడుకు నేను పట్టుకోగలనన్న పూనికతో తన వెంటపడి తనని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్న తల్లి యొక్క పట్టుదలకి అలా వెంట పడుతుండగా ఆవిడికి చెమట పట్టి ఆవిడ వేసుకున్న పమిట జారిపోయి ఆవిడ కొప్పు విడిపోయి అందులోనున్న పూలు నేలరాలి పడిపోతే అయ్యో నన్ను పట్టుకోలేరు ఎవ్వరు అని తెలుసుకోలేక నన్ను పట్టుకుంటానని వెంటపడి కష్టపడుతున్న అమ్మకి నేను పట్టుపడకపోతే ఎలాగని పట్టుబడిపోయాడు ఆయన. పట్టుబడిపోతే ఆవిడ కట్టేసింది. కాబట్టి ఎవడిని పట్టలేరో ఎవరిని కట్టలేరో వాడిని పట్టుకుంది, కట్టుకుంది. అలా కట్టేస్తే ఎలా కట్టేసింది? బాగా బిగుతుగా కట్టేసింది. కట్టేసి రెండో కొస తీసుకెళ్ళి రోడ్డుకేసి కట్టింది. కడితే ఇప్పుడు ఆయన రోలు లాగుతూ ఏడుస్తూ వెడుతున్నాడు. ఆ తాడు ఒరుసుకుంది నడువుకి, ఆ తాటి మచ్చ పడిపోయింది. చాలా కాలం పంచె అలా కట్టుకుంటే ఏమవుతుంది? ఆ పంచె కట్టుకున్న ప్రాంతం అంతా నల్లగా అవుతుంది కదండి. అలా ఆయనకి తాడు కట్టేస్తే ఏమైంది? ఆ తాడు కట్టిన చోట ఒరుసుకుని నల్లగా అయింది. దామోదరా అని ముద్దుగా పిలిచారు. ఈశ్వరా, నీ కడుపు మీద మచ్చ పడింది, నీ నడుము మీద తాటి మచ్చ. ఒకానొకనాడు ఏమీ తెలియని ఒక గోపకాంత చేత కట్టబడ్డావనడానికి ఇదే గుర్తు.
కాబట్టి అసలు నిన్ను చూడడం సంభవం కాదు. అత్యతిష్ట దశాంగుళం, ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా 10 అంగుళముల పైకి ప్రకాశించేటటువంటి వాడివి. అటువంటి తండ్రివి ఆజ్ఞురాలైనటువంటి ఒక గోపిక యొక్క చేతికి దొరికిపోయావు. అంటే నేను కడుతున్నాను, ఇందుకు కడుతున్నాను అన్న ప్రయోజనం లేకుండా వెంటపడినటువంటి భక్తుల యొక్క హృదయములందు చిక్కేటటువంటి వాడివి నువ్వు. అందుకే జ్ఞానులచే మౌనులచే దానులచే భక్తి యోగశీలుర చేతన్ పూని నిబద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతన్ బోలన్. ఆయన ఇంత దానాలు చేశానంటే ఏం దొరకడు. ఆయన నేను ఇంత చదువుకున్నానంటే దొరకడు. ఆయన ఎవరికి దొరుకుతాడు? ఎవరు పరమ భక్తితో పట్టుకోవాలని ప్రయత్నించారో వాళ్ళకి దొరుకుతాడు ఆయన. కాబట్టి భక్తికి దొరికిపోయేవాడు అనడానికి దామోదరుడు. నడుము మీద పాదముల మీద తులసి దళంతో ప్రకాశించేవాడు కాబట్టి దామోదరుడు. ఈశ్వరా, అంతటా నిండిపోయి అంతటినీ ప్రకాశింపచేస్తున్న నువ్వున్నావే, ఇందులోనే ఉండి ఈ కళ్ళకి కాంతినిచ్చి చూస్తున్నవాడివి, ఇందులోనే ఉండి ఈ చెవికి వెలుగై వినపడేటట్టు చేస్తున్నవాడివి, ఇందులోనే ఉండి ఈ చర్మమునకంతటికి వెలుగై స్పర్శ చెప్పిన వాడివి. అటువంటి తండ్రి నీవు ఈ దీపమునందు ఆవాహన అగుదువుగాక. నువ్వు అనుగ్రహిస్తే ఈ దీపంలోకి వస్తావు, నువ్వు వస్తే నీ వెంట లక్ష్మి వస్తుంది. కర్దమైన ప్రజాభూతామయి సంభవ కర్దమ. ఆవిడొస్తుందా? ఆవిడతో పాటు ఆయన, ఆయనతో పాటు పిల్లలతో కలిపి వస్తుంది. వచ్చి ఆవిడ ప్రవేశిస్తుంది. నువ్వు మా ఇంట్లో ఉంటే ఇంకేం కావాలి? కాబట్టి కార్తీక దామోదరా దీపమునందు ప్రవేశించు. దామోదరమావాహయామి అంటే భక్తికి లొంగిపోతాడన్న విషయాన్ని మీరు పూనికతో మీ మనసులో పట్టుకున్నారనడానికి గుర్తు మీ ఇంట వెలుగుతున్న దీపం కాదు. ఉమాసహిత త్రయంబకమావాహయామి. మీరు తత్వాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేయండి. త్రయంబకుడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? లోకానాం త్రయాణం, ఈ లోకములు మూడు లోకములకు కూడా ఎవరు అంబకహ, ఎవరు తండ్రిగా పితా, ఆయన తండ్రిగా ప్రకాశిస్తూ ఉంటాడో, ఈ మూడు లోకములలో ఉన్న సమస్త జీవరాశులకి తల్లి తండ్రి కూడా అయి ఉన్నాడో ఆయనకి త్రయంబకుడని పేరు అమరకోశంలో. తండ్రికున్న లక్షణం ఏమిటో తెలుసా అండి? మీ సుఖాన్ని చూస్తే పొంగిపోవడం, మీకు ఆపదొస్తే కరిగిపోవడం. మీరు జాగ్రత్తగా గమనించండి, మిగిలిన వాళ్ళు మీ సుఖాల్లో స్థానాన్ని అడుగుతారు. భార్య, ఆయన సుఖంలో ఆవిడికి స్థానం ఉంటుంది. ఏదో అన్నయ్య ఆస్తిలో వాటా ఉంటుంది, తమ్ముడు ఆస్తిలో వాటా ఉంటుంది.
చెల్లెలు ఎంత కాదన్నా అన్నకి చెల్లెలకి మధ్య కూడా ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు, ఎవరాస్తులు వాళ్ళవి, ఎవరి గొడవలు వాళ్ళవి, ఎవరి కుటుంబాలు వాళ్ళవి ఉంటాయి. ఒక్క తండ్రి మాత్రం కొడుకు పొందిన సుఖములలో నాకు స్థానము కావాలని అడగడు. అన్నీ కొడుక్కిచ్చి కొడుకు సుఖాన్ని చూసి తాను సుఖపడతాడు. ఆయన రిటైర్ అయిపోవలసిన అవసరం ఆయనకి లేదు. ఆయన ఇంకా ఓపిక ఉంది, ఉద్యోగం చేయగలడు. కొడుకు అన్నాడు, నాన్నగారండి నేను అమెరికా వెళ్ళిపోతే అక్కడ ఎంఎస్ చదువుకుంటే నాకు మంచి ఉద్యోగం వస్తుంది, నేను వెళ్ళిపోతాను, నాకు మీరు ఎలాగైనా నాన్నగారండి ఒక 3 లక్షలు ఇవ్వండి అన్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది? అప్పు ఉంది 2 లక్షలు వీడిని ఇంజనీరింగ్ చదివించడానికి. ఆయన విఆర్ఎస్ పెట్టేసి స్వచ్ఛంద పదవీ విరమణలో 5 లక్షలు తెచ్చి 3 లక్షలు కొడుక్కిచ్చి 2 లక్షలు అప్పు తీర్చాడు. వీడు అమెరికా వెళ్ళాడు. వెళ్ళి, నాన్నగారండి ఇక్కడ చదువుకున్నాను, నాన్నగారండి నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నాన్నగారండి నాకు ఇంత జీతం, నాన్నగారండి నేను కారు కొనుక్కున్నాను, నాన్నగారండి నేను ఇల్లు కొనుక్కున్నాను అంటాడు. నాన్నగారండి నేను ఇల్లు కొనుక్కున్నాను, నాన్నగారండి నేను ఏసీలు పెట్టించుకున్నాను, నాన్నగారండి నాకు 2 కార్లు ఉన్నాయన్నప్పుడు ఈ పెద్ద ఆయన, ఎరా నాకు కారు కొనిపెట్టావా, నా గదులు ఏసీ చేయించావా, నాకు పంచెల చాపలు పంపించావా అని అడగడు. నా కొడుకు అక్కడ సంతోషంగా ఉన్నాడండి చాలదా అంటాడు. మీరు చూడండి, అది పితృహృదయం. వాడు నా దగ్గర లేడు కదండి, ఇక్కడ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉండునండి అండవు. తన పక్కన లేడే కొడుకు, తన పక్కన కొడుకుంటే కాఫీ గుండ కావాలంటే తను వెళ్ళక్కర్లేదు, కొడుకు వెళ్ళి తెచ్చిపెట్టి ఉండేవాడు. తలుపు చప్పుడైతే తను లేచి వెళ్ళి తలుపు తెరవక్కర్లేదు, కొడుకు వెళ్ళి తలుపు తీసి ఉండేవాడు. అంత పెద్ద వయసులో అన్ని తను ఎందుకు చేసుకుంటున్నాడు? కొడుకు అమెరికాలో కూర్చోబట్టి. మరి వాడు అక్కడ కూర్చున్నాడండి, వాడికి కార్లుంటే ఎవడక్కాలు, మేళ్లుంటే ఎవడక్కాలు, నా పక్కన ఉంటే నేను ఎంత సుఖపడదును అంటాడని మీరు అనుకుంటున్నారా? తండ్రి అండో. ఏమంటాడో తెలుసా అండి? అక్కడ వాడు సుఖంగా ఉన్నాడండి, సంతోషంగా ఉన్నాడండి, చాలదా అంటాడు. అంటే వాడు సుఖంగా ఉంటే చాలు, తను ఎలా ఉన్నా పర్వాలేదు. ఇది తండ్రి. వాడికి కష్టం వచ్చింది అనుకోండి, వాడు అమెరికాలో ఉండి మళ్ళీ ఏదో కష్టం వచ్చింది, వాడేమి వాడి దగ్గర 50 లక్షలు ఉన్నా వాడు ఎప్పుడు నాన్నగారండి మీరు ఉంచుకోండి 10 లక్షలు ఎప్పుడు పంపిన పాపానికి పోలేదు. పెద్ద ఆయనకి మిగిలిపోయింది ఏమిటంటే ఓ పెంకుటిల్లు మిగిలిపోయింది. కానీ కొడుకును చూడాలని ఆర్తి ఎక్కువైపోయింది అనుకోండి, అది కూడా అమ్మేసి విమానం ఎక్కి కొడుకు దగ్గరికి వెళ్తాడు చూడడానికి. ఆ తర్వాత వాడు చూడకపోతే బయటికి వచ్చి ఎదురింటి అరుగు మీద కాపురం చేస్తాడు. కొడుకు కష్టాన్ని చూసి తట్టుకోలేనివాడు, బిడ్డల యొక్క సుఖంలో స్థానం అడగనివాడు, అంతటి మహాత్యాగి. ఒక్కటే కారణం, తనూభవులు వీళ్ళందరూ నా అంశ, నా కొడుకంటే నా అంశ అని. అందుకే ఆత్మా వైపుత్రనామాశి అంటుంది. తండ్రిలోని తేజస్సే కొడుకు రూపంలో బయట తిరుగుతూ ఉంటుంది. ఈ దీపం నిధనమైపోతుంది, ఆ దీపం వెలుగుతూ ఉంటుంది.